ప్రభువునందు ప్రియమైన క్రైస్తవ సంఘమా, క్రీస్తు యేసు శ్రమల ధ్యానంలో మరొక అంశంతో మీ ముందుకి వస్తున్నాను. ఆదాము ఏం చేశాడంటే ఆ దేవుని మాట వినకుండా ఆ పండును తిన్నాడు. అయితే ఆ పండును తిన్న తర్వాత ఆదాము చనిపోయాడా? లేదు. కాకపోతే యెహోవా మాట వ్యర్థమైన కాలేదు కదా. ఒక చిన్న ఆత్మీయంగా మనం ఆలోచించి ముందుకు వెళ్దాం. మన జీవితంలో రెండు మరణాలు ఉంటాయి. ఒకటి ఆత్మీయ మరణం, రెండోది భౌతిక మరణం. భౌతిక మరణం అంటే ఏంటంటే మనం చనిపోయిన తర్వాత మన శరీరం అచేతనంగా అయిపోతుంది. తర్వాత మనం చలనం లేని వాళ్ళలాగా ఉంటాము. సో మన దాన్ని ఏం చేస్తారంటే మనల్ని ఖననం కానీ దహనం కానీ చేస్తారు. అది భౌతిక మరణం. ఆత్మీయ మరణం అనేది ఏంటంటే ఒక పవిత్రమైన జాతిగా జన్మించిన మనము ఈ రకమైన దుష్టతలములు చేసి ఆత్మను మళ్ళీపరుచుకుంటున్నాం అన్నమాట. ఎప్పుడైతే అవాదాములు ఆ పండు తిని పాపం చేశారో ఆత్మీయంగా వాళ్ళు మరణించినట్టే అన్నమాట. అయితే ఫలితంగా దేవుని సన్నిధి వారికి దూరం అయిపోయింది. తెలిసి చేసినా తెలియక చేసిన పాపం పాపమే. పాపానికి జీవితం ఏంటంటే మరణం. మా చిన్న చిన్న విషయాల్లో సైతాను మనల్ని చిక్కులు పెడుతూ మన జీవితాన్ని దేవునికి దూరంగా చేస్తాడు సైతాను. అంటే మరణశిక్ష తీసేసాడని మనం నమ్ముతున్నాం అన్నమాట. తద్వారా యేసుక్రీస్తు నమ్మిన మనకందరికీ మరణం ఉండదు. ధర్మశాస్త్రం ఏం చెబుతుందంటే అపవిత్రమైన మనుషులను మనం అపవిత్రమైన మనుషులను పాపములను తీసివేయడానికి ఒక పవిత్రమైన రక్తార్పణ అవసరం. దానికి బలి అన్నారు. మన పూర్వీకులు ఏం చేస్తారు, వాళ్ళ పాపం నిమిత్తం పరిహరించడానికి ఒక గొర్రె పిల్లని బలిగా అర్పించేవాళ్ళు అనమాట. పాప పంకిలమైన మనము మానవ స్వభావాన్ని నిర్దోష రక్తంలో కడిగితేనే పాపాలు పోతాయి. అప్పుడు లోక కళ్యాణం జరిగి సర్వమానవ జాతికి పరలోకంలో ప్రవేశించగలడు. అక్కడ ఆ పవిత్ర రక్తం కార్చిందే స్వయంగా మన యేసుక్రీస్తు ప్రభు అన్నమాట. తన బలి పశువుగా మారి మన బలికి సిద్ధమైన గొర్రె వలె తను తాను అర్పించుకొని శిలువలో తన ప్రాణాన్ని బలియాగంగా అర్పించాడు. తను అంగీకరించిన వారి పాపాలను పరిహరించడానికి దేవుడు ఆత్మీయ మరణాన్ని మింగివేశాడు అన్నమాట. అదే విషయాన్ని యెషయా ప్రవక్త ప్రవచిస్తూ మరెన్నడూ ఉండకుండా యేసయ్య తన మరణాన్ని మృంగివేశాడు అన్నాడు. అందుకే యేసయ్య శిలువ మరణం క్రైస్తవులకి ఒక పరిశుద్ధ వరం. ఆయన చనిపోయిన శుక్రవారాన్ని మనం బ్యాడ్ డేగా కాకుండా గుడ్ ఫ్రైడేగా, శుభ శుక్రవారంగా చెబుతూ ఉంటాం. దుఃఖమైనను వేదనైనను ఏడ్పైనను ఇక ముందు ఉండదు అనే క్రైస్తవులకు శుభవార్త చెప్పాడు.
నీ వయసు ఎంతో అని గుడ్ ఫ్రైడే చేసిన ఓ విశ్వాసి, నీ మరణం కొట్టివేయబడిందని తెలుసా? నీ యేసయ్యను నమ్ముకుంటే నీ కన్నీరు ఉండదు, నీ పాపములు క్షమించబడతాయి తెలుసా? ఇంకా చింతిస్తే యేసయ్య రక్తాన్ని, ఆయన త్యాగాన్ని అపహాస్యం చేసినట్లే అవుతుంది. యేసయ్య నమ్ముకున్నట్టు వలన మీకు పాపక్షమాపణ, ప్రతి విషయంలోనూ మీకు నెమ్మది కలుగుతుందని ఈ ద్వారా మీకు తెలియజేస్తున్నాను.